నేను Doctor శ్రీరాములు, డిప్యూటీ DMHOగా Peddapalli జిల్లాలో వర్క్ చేస్తున్నాను. ఇప్పుడు నుంచి వచ్చే నెల 2వ తారీఖు వరకు మన జిల్లాలో స్వస్థ నారీ సశక్తి పరివార్ అభియాన్ అనే ప్రోగ్రాం జరుగుతుంది. ఇది దేశవ్యాప్తంగా జరుగుతున్న ప్రోగ్రాం. ఇది మహిళలను ఉద్దేశించి ప్రత్యేకించి ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇందులో స్వస్థ నారీ సశక్తి పరివార అభియాన్ అనే ప్రోగ్రాం ద్వారా మహిళలందరికీ పూర్తి ఆరోగ్య పరీక్షలు స్పెషలిస్టుల ద్వారా నిర్వహించబడుతున్నాయి. ఇవి మన జిల్లాలో ప్రత్యేకంగా ప్రతిరోజు 8 శిబిరాలు స్పెషలిస్టుల ద్వారా వివిధ పిహెచ్సిస్లలో, సబ్ సెంటర్స్లలో కూడా ఇది నిర్వహిస్తున్నాము. ఈ 8 సెంటర్లలో ముఖ్యంగా మాతా శిశు సంబంధించి, అలాగే కన్ను సంబంధించి, ఈఎన్టి చెవి ముక్కు గొంతు సంబంధించి, అలాగే చర్మ వ్యాధుల గురించి, దంత సమస్యల గురించి, అలాగే పిల్లల గురించి, వాళ్ళ ఆరోగ్య సమస్యల గురించి ప్రత్యేక క్యాంపులు అనేది నిర్వహిస్తున్నాము. ఇందులో ముఖ్యంగా రక్తపోటు, అలాగే షుగర్, బీపీ షుగర్ ఏదైతే అంటున్నారో అది ఎన్సిడి ప్రోగ్రాం ద్వారా ముందు నుంచే 30 సంవత్సరాల పైబడిన అందరికి కూడా నిర్వహిస్తున్నాము. ఇందులో ప్రత్యేకంగా మహిళలకు ఎవరికైనా కూడా ఈ మందులు వాడుతున్న ఇంకా బీపీ షుగర్ కంట్రోల్ లేకుండా ఉన్నటువంటి వాళ్ళను, నెక్స్ట్ కొత్తగా ఇప్పటి వరకు ఎప్పుడూ చెకప్ చేయించుకోకుండా ఉన్నటువంటి వాళ్ళు, నెక్స్ట్ బీపీ షుగర్ సంబంధించి మెడిసిన్ వాడకుండా మిస్ అయినటువంటి, ఇంకా మెడిసిన్ వాడకుండా అశ్రద్ధ చేస్తున్న వాళ్ళను గుర్తించి అందరినీ కూడా ఆరోగ్యపరంగా ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలా, మందులు సక్రమంగా వాడుకోవడం వల్ల లాభాలు ఎలాంటి ఏముంటాయి అనేది వాళ్ళకు వివరించి.